హిందూ బంధువులకు స్వాగతం, సుస్వాగతం. హిందూ ధర్మ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం దుమ్ దుర్గాయ నమః. ఈరోజు శ్రీ Durga Sapthasathi పారాయణ విధిని నేను వివరిస్తాను. ఓం శ్రీ మహాగణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమ్య ఓం ఐం ఆత్మతత్వం శోధయామి నమః స్వాహ. ఓం హ్రీం విద్యాతత్వం శోధయామి నమః స్వాహ. ఓం క్లీం శివతత్వం శోధయామి నమః స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం సర్వతత్వం శోధయామి నమః స్వాహ. ప్రాణాయామం. మూలమంత్రేణ ఇడయా వాయుమాపూర్వ్య కుంభకే చతుర్వారం మూలం పఠిత్వా ద్వివారం మూలముచ్చరన్ పింగళయా రేచయాత్. ప్రార్థన. సుముఖైచైకదంతైశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేच्छృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సంకల్పం. అస్మాకం సర్వేషాం సహకుటుంబానాం క్షేమ స్థైర్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త మంగళవ్యాప్త్యర్థం మమ శ్రీ జగదంబ ప్రసాదేన సర్వపనివృత్తి ద్వారా సర్వాభీష్టఫలవ్యాప్త్యర్థం మమాముఖ వ్యాధి నాశపూర్వకం క్షిప్రారోగ్య ప్రాప్త్యర్థం మమ అముఖ శత్రుబాధ నివృత్త్యర్థం గ్రహపీడా నివారణార్థం పిశాచోపద్రవాది సర్వారిష్ట నివారణార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధి ద్వారా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యాత్మక శ్రీ చండికా పరమేశ్వరి ప్రీత్యర్థం కవచార్గళ కీలక పఠన న్యాసపూర్వక నవార్ణమంత్రస్తోత్ర శత జప రాత్రిసుత పఠనపూర్వకం దేవీ సూక్తి పఠన నవార్ణ మంత్రోస్తోత్ర శత జప రహస్యత్రయ పఠనాంతం శ్రీ చండీ సప్తశత్యః పారాయణం కరిష్యే. పుస్తక పూజ. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నీతః ప్రాణత స్మతాం.
శాపోద్ధార మంత్రం. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికే దేవి శాపానుగ్రహం కురు కురు స్వాహ ఇతి సప్తవారం జపేత్. ఉత్కీలన మంత్రః. ఓం శ్రీం క్లీం హ్రీం సప్తసతి చండికే ఉత్కీలనం కురు కురు స్వాహ ఇతి ఏకవింశతి వారం జపేత్. రాత్రి సూక్తం. అస్య రాత్రీతి సూక్తస్య కుశిత ఋషిః రాత్రిదేవత గాయత్రీ ఛందః శ్రీ జగదంబా ప్రీత్యర్థే సప్తశతి పాఠాదో జపే వినియోగః. తతః అష్టోత్తర శతవారం నవర్ణామంత్రం జపేత్. దేవీ సూక్తం. అహం రుద్రేభిరిత్యష్టస్య సూక్తస్య వాగాంబృణీ వృషిః ఆదిశక్తిర్దేవత త్రిష్టుప్ ఛందః ద్వితీయా జగతి శ్రీ జగదంబ ప్రీత్యర్థే సప్తశతీ పాఠాంతే జపే వినియోగః. అపరాధ క్షమాపణ స్తోత్రం. ఆనేన పూర్వోత్తరాంగ సహిత చండీ సప్తశతి పురాయణేన భగవతి సర్వాత్మిక శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యాత్మక శ్రీ చండికా పరమేశ్వరి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. పునరాచమేత్. ఓం ఐం ఆత్మతత్వం శోధయామి నమః స్వాహ. ఓం హ్రీం విద్యాతత్వం శోధయామి నమః స్వాహ. ఓం క్లీం శివతత్వం శోధయామి నమః స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం సర్వతత్వం శోధయామి నమః స్వాహ. ఓం శాంతి శాంతి శాంతి. ఇది సప్తశతి సంపూర్ణః.